శ్రీ గురుభ్యో నమః.
ఇక్కడ నుంచి రెండోది స్వప్నపాదం ఇప్పుడు చూద్దాం. స్వప్నస్థాన అంతఃప్రజ్ఞ సప్తాంగ ఏకోనవింశతి ముఖ ప్రవివక్త భుక్ తైజస ద్వితీయ పాద అని. ఇప్పుడు స్వప్న స్థానమస్య అంటే తైజసుడికి స్వప్నం స్థానం. స్వప్నం స్థానము అంటే దాని ఎందు అభిమానం గలవాడు, స్వప్న జాగ స్వప్నావస్థ అభిమాని జీవుడు అనే అర్థంలో స్వప్నస్థాన అనే పేరుతో పిలిచారు. స్వప్న స్థానమస్య అని అర్థం. అంటే దానికి ఆనందగిరి వ్యాఖ్యానం చూసుకోండి. స్వప్నం స్థాన స్థానం పూర్వవత్ ద్రష్టు మమాభిమానస్య విషయభూతమితి యావత్ అని. స్వప్న పదార్థం ఇది నాది అనేటువంటి అభిమానంలో విషయం స్వప్నం అంటే స్వప్నాభిమాని జీవుడు అని అర్థం. జాగ్రత్త ప్రజ్ఞ అనేక సాధన బహిర్విషయేవ అవభాసమాన మనస్పందన మాత్రా సతి తథాభూతం సంస్కారం మనసి ఆధత్తే తన్మనః తథా సంస్కృతం చిత్రితైవ పటః బాహ్య సాధన అనపేక్షం అవిద్యాకామకర్మభిః ప్రేర్యమాణం జాగ్రద్వద్ అవభాసతే తథా చోక్తం అస్య లోకస్య సర్వావతః మాత్రామపాదాయ ఇతి. ఇది ఈ మాటకు బాగా జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే స్వప్నం తాలూకు పరిస్థితి ఏమిటి అని అంటే బాహ్యమైనటువంటి శబ్దాలన్నింటినీ తెలుసుకునేటువంటి ప్రజ్ఞ జాగ్రత్త ప్రజ్ఞ. జాగ్రత్త ప్రజ్ఞ అనేక సాధన. అనేక సాధన అంటే దానికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. కారణాలు అంటే ఇంద్రియాలు, బహిరింద్రియాలు అన్నీ పనిచేస్తాయి కదా. బాహ్యలో జాగ్రత్త ప్రజ్ఞలో బహిరింద్రియాలు అన్నీ కరణములే, అనేకములైన సాధనములు కలిగినటువంటిది. బహిర్విషయ ఇవ అవభాసమాన. ఇందాక ఇదివరకే చెప్పుకున్నాం, జాగ్రత్త ప్రజ్ఞ లోపలే ఉంటుంది కానీ అది అవిద్య వల్ల బయటకు వచ్చి బయట ఉండేటువంటి శబ్దస్పర్శ రూపాదులన్నిటినీ గ్రహిస్తోంది కనుక బహిర్విషయ ఇవ అవభాసమాన. పూర్తిగా బయట లేదు, ప్రమాణ సిద్ధమైనటువంటి లోపమే లోపలే ఉంటుంది, కానీ అవభాసమాన సాక్షివేద్యంగా ఉంటుంది కనుక బాహ్యమైన శబ్దాదులకన్నిటికీ కూడా అవన్నీ తెలుసుకుంటుంది. అంటే బాహ్య విషయాలే అసలు వాస్తవంగా లేవు, బాహ్య విషయములే అవిద్యా కల్పితాలు, వాటిని తెలుసుకోవడం కూడా అవిద్యా కల్పితమే. అంచేత బాహ్య అవి బహిర్విషయ అవభాసమాన అనే మాట అక్కడ ఆ వ్యాఖ్యానం ఆనందగిరిలో చూస్తే తెలుస్తుంది. బహిరితి అనే బాహ్యస్య శబ్దాదేహే విషయస్య అవిద్యా వివర్తత్వేన వస్తుతః అభావాత్. బాహ్యమైన శబ్దాదులు అనే విషయాలన్నీ కూడా కేవలం అవిద్యా వివర్తములు, అవిద్య వల్ల కల్పింపబడినవి, అంటే వస్తుతః లేవు. కనుక తద్విషయత్వమపి యథోక్త ప్రజ్ఞాయాః వాస్తవం నభవతి, న వాస్తవం కింటు ప్రాతీతికం ఇత్యభిప్రేత్య ఉక్తం ఇవేతి. నా ఇవ శబ్దం బహిర్విషయ ఇవ అని ఎందుకన్నాడు అని అంటే వాస్తవంగా బయట ప్రపంచమే లేదు, కల్పితం, శబ్దాది విషయములు లేవు, ఆ విషయముల యొక్క ప్రజ్ఞ కూడా లేదు.
కానీ ఉన్నట్టుగా అనిపిస్తుంది అవిద్యావశం చేత. బాహ్యమైన శబ్దాదులు కల్పితములు, అవిద్యా కల్పితములే. వాటి యొక్క జ్ఞానం, వాటి యొక్క ప్రజ్ఞ కూడా బహిర్విషయంగా ఉన్నట్టుగా అవిద్య వల్ల కనిపిస్తుంది అనేటువంటి అభిప్రాయం చెప్పారు. ఇప్పుడు ఈ వస్తువుగా లేకపోయే మాట అయితే ఇది ఎలా కుదిరింది మనకి అని అంటే, ఈ ప్రజ్ఞ తనకు అనురూపమైన వాసనని కల్పిస్తుంది అని. జాగ్రత్త అవస్థలో ఉన్న బయటకు వచ్చినటువంటి ఈ ప్రజ్ఞ అది పోతూ జాగ్రత్త అవస్థ ఆ ధర్మాధర్మ క్షయం జరిగిన తర్వాత స్వప్నహేతు కర్మోద్భవం జరిగినప్పుడు ఈ వాసనలన్నీ తయారు చేస్తుంది. అది రాస్తున్నట్టు చూడండి, మనస్పందన మాత్రా సతి తథాభూతం సంస్కారం మనసి ఆధత్తే. ఈ జాగ్రత్త అవస్థలో బహిర్విషయంగా ఉన్నట్టుగా కనిపించినప్పటికీ కూడా కేవలం మనస్పందన మాత్రమే ఉంటుంది. అప్పుడు ఆ మనస్సులో ఒక సంస్కారాన్ని ఏర్పాటు చేస్తుంది అది. అలాగ సంస్కార తన్మనః తథా సంస్కృతం, అటువంటి సంస్కారమును పొందిన మనస్సు చిత్ర ఇవ చిత్రిత ఇవ పటః అంటే రంగు, వస్త్రాలకి రంగులేస్తాం, రంగులేస్తే ఆ రంగులన్నీ పటానికి అంటుకుంటాయి. అప్పుడు చిత్రితమైన పటము. చిత్రితమైన పటము అంటే న్యాయంగా రంగులు వేసింది ఎలాగా అంటే వస్త్రానికి రంగులు లేవు, పైనుండే రంగులు అద్దెం, అద్దేసరికి ఆ అద్దకం వల్ల ఈ పటానికి అందరికీ రంగులు వచ్చినట్టుగా కనిపించింది. ఆ పటం లాంటిది మనస్సు. ఈ వాసనలు అనేవి రంగులు అద్దడం, దాంతో చిత్రితమైన పటంలాగా అంటే రంగులు అద్దబడినటువంటి రంగులు కలిగిన వస్త్రంలాగా ఈ మనస్సు కూడా ఈ వాసనలతో కూడి ఉన్నది, చిత్రితమైన పటంలాగా తయారవుతుంది వాసనతమైనటువంటి మనస్సు. అప్పుడు ఆ చిత్రిత ఇవ పటః బాహ్య సాధన అనపేక్షం అవిద్యాకామకర్మభిః ప్రేర్యమాణం జాగ్రద్వత్ అవభాసతే. అది ఆ స్వప్నం తాలూకు పరిస్థితి. ఇప్పుడు బాహ్యానికి దీనికి తేడా ఏంటి అంటే, బాహ్యంలో అనేక సాధనాలు ఉంటాయి జాగ్రత్త స్థానంలో, కానీ ఈ స్వప్నావస్థలో అనేక సాధనాలు ఏమీ లేవు, ఆ బహిరింద్రియాలు ఏమీ పనిచేయవు. అంచేత బాహ్య సాధన అనపేక్షం అన్నారు. ఇక అవిద్యా కామకర్మల చేత ప్రేరేపింపబడుతుంది. ప్రేరేపింపబడి ఇక్కడ ఉన్న మనస్సే పనిచేస్తుంది. ఇది జాగ్రత్త అవ జాగ్రత్తవత్ అవభాసతే అని జాగ్రత్త అవస్థ లాగా ఉంటుంది, జాగ్రత్త కాదు జాగ్రత్త అవస్థలాగా ఉంటుంది. దానికి దీనికి తేడా ఏంటి అని అంటే, జాగ్రత్త అవస్థలో అనేక సాధనాలు అంటే బహిరింద్రియాలన్నీ పనిచేస్తాయి. అది విషయములన్నీ కూడా బాహ్యమైన విషయాలన్నీ తెలుసుకునేట్లాగా ఉంటుంది, బహిర్విషయ ఇవ ప్రజ్ఞ, అది జాగ్రత్త పరిస్థితి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఏమిటి అంటే, దానివల్ల ఒక సంస్కారం ఏర్పడి ఆ సంస్కారంతో కూడిన మనస్సు బయట ఉండే సాధనాలని అపేక్షించకుండా అవిద్యా కామకర్మల చేత ప్రేరేపింపబడి జాగ్రత్త లాగా తయారవుతుంది. జాగ్రత్త కాదు, జాగ్రత్త లాగా ఉంటుంది. జాగ్రత్త వద్ భాతి అంటే కేవలం జాగ్రత్త వాసనలు దీనిలో ఉండటం వల్ల. అంటే మనం తెలివిగా ఉన్నప్పుడు మనం రకరకాల అనుభవాలు పొందుతాం, వాటి వల్ల కొన్ని సంస్కారాలు ఏర్పడతాయి. ఆ సంస్కారములతో కూడిన మనస్సు వల్ల స్వప్నాలు వస్తాయి.
స్వప్నం రావడానికి మనస్సు ఒకటే కారణం, బయట ఇంద్రియాలు ఇదేం కారణం కాదు. కానీ మరి అలా వచ్చేయి అంటే అవన్నీ ఆ వాసనలన్నీ దీనికి అంటుకున్నాయి. జాగ్రత్త వాసనలన్నీ కూడా మనస్సులో ఉండటం వల్ల జాగ్రత్త వాసన వాసితమైన మనస్సు జాగ్రత్త లాగే అభినయం చేస్తుంది, జాగ్రత్తలాగా ఉంటుంది, పనిచేస్తుంది అనేటువంటి మాట. జాగ్రత్త స్వప్నానికి జాగ్రత్తానికి ఏం తేడా అని అంటే అంటే బాహ్య సాధన అనపేక్ష అనేది ప్రధానం. స్వప్నావస్థలో బాహ్య సాధన అపేక్ష లేదు. జాగ్రత్త స్థానంలో అనేక సాధన అనేటువంటి మాట అక్కడుంది. దానికి దీనికి తేడాది. జాగ్రత్త దశలో బహిరింద్రియాలన్నీ పనిచేస్తాయి, కరణములుగా ఉంటాయి. స్వప్నావస్థలో ఆ సాధన అనపేక్షము, ఆ సాధనాలు అక్కర్లేదు. అది తేడా స్వప్నానికి దానికి ఉండేటువంటి తేడా అది. బాహ్య సాధన అనపేక్షం. ఆ లేకపోతే అవి అవేవి లేకపోయినట్లయితే మరి కా ఎలాగా అనేక జ్ఞానం ఎలా కలిగింది అని అంటే అవిద్యాకామ కర్మల చేత ప్రేరేపింపబడి అని. అవిద్యాకామ కర్మభి ప్రేర్యమాణం జాగ్రద్వత్ అవభాసతే తథాచోక్తం అస్య లోకస్య సర్వావతః మాత్రామపాదాయ అని మహర్ష్యం. దీనికి అర్థం చూసుకోండి. అస్య లోకస్య సర్వావతః అనే మాట ఉంది. సర్వావతః అనే దానికి అర్థం ఏమిటి అంటే సర్వ సాధన సంపత్తి విద్యతే అస్మిన్నితి సర్వావాన్. దానికి వ్యాఖ్యానం సర్వవాన్ అని ఉండాలి, దీర్ఘం వచ్చి సర్వావాన్ అని అంటే అన్ని రకాలైనటువంటి సాధనాలు దానికి ఉన్నట్టుగా అనిపిస్తుందట. భాష్యం చూస్తే చూడండి, ఆనందగిరిలో బృహదారణ్యక శృతిం ప్రమాణయతి తథా చేతి అని అవుతారు, ఇరవై ఐదో లైన్లో ఉంది. అస్య లోకస్యేతి అంటే జాగరితోక్తి తస్య విశేషణం సర్వావదితి అంటే దానికి వ్యాగ వ్యుత్పత్తి ఎలాగ సమాసం సర్వా సాధన సంపత్తి అస్మిన్ అస్తి ఇది సర్వవాన్ సర్వవానేవ సర్వావాన్ తస్య మాత్ర లేశ వాసన తామపాదాయ అపచ్ఛిద్య గృహీత్వా స్వపితి వాసనా ప్రధానం స్వప్నం అనుభవతి ఇత్యర్థ. అది అండర్లైన్ చేసుకోవాలి ఆ పంక్తికి. స్వప్నంలో సర్వవిధమైన సాధన సంపత్తి గలది సర్వవాన్. ఈ సర్వవాన్ అనేది ఛాందసంగా సర్వశబ్దానికి దీర్ఘం వచ్చి సర్వావాన్ అని, దాని యొక్క మాత్ర సర్వావత మాత్రామపాదాయ, దాని యొక్క మాత్ర అనే దానికి లేశము అని అర్థం, అంటే వాసన అని. అంటే సర్వ విధమైన సాధన సంపత్తి గలది జాగ్రత్త దశ, దాని యొక్క వాసనను పురస్కరించుకుని అంటే జాగ్రత్త వాసనని బట్టి దాన్ని తీసుకుని వాసనా ప్రధానంగా స్వప్నాన్ని అనుభవిస్తాడు. అంటే ఈ సర్వ సాధన సంపత్తి కలిగినది జాగ్రత్త దశ, దాని యొక్క లేశము దాని యొక్క వాసన ఇప్పుడు వచ్చింది. జాగ్రత్త వాసన తీసుకున్నటువంటి మనస్సు జాగ్రత్త లాగా స్వప్నంలో కూడా విషయాల్ని స్ఫురింపజేస్తుంది. కానీ ఇదేంటి అంతఃప్రజ్ఞ, దీని గొప్ప మాట అది, అది బహిష్ప్రజ్ఞం.
జాగ్రత్త దశలో జాగ్రత్త స్థానంలో బహిష్ప్రజ్ఞం, అది కూడా వాస్తవం కాదు. అవిద్యావశం చేతనే బహిర్విషయ ఇవ ప్రజ్ఞాన్. వస్తుతః ప్రజ్ఞ ఎప్పుడూ స్వరూపభూతం లోపలే ఉంటుంది. అది అజ్ఞానం చేత బయట విషయాల్ని కూడా గ్రహిస్తోంది కనుక బహిర్విషయంగా అనిపించింది అక్కడ జాగ్రత్త దశలో. ఇది జాగ్రత్త వత్ అన్నాడు కనుక ఈ ప్రజ్ఞ అంతఃప్రజ్ఞ. దీనిలో లోపల మనస్సులో ఏమున్నాయో అవే తెలుస్తాయి తప్ప బయటి విషయాలు ఏవి తెలియవు స్వప్నంలో. అంతా మనోవిజృంభణమే కనుక. అంచేత సర్వావత మాత్రాముపాదాయ అనేటువంటి బృహదారణ్యక శృతిని బట్టి ఈ అర్థం మనకు వచ్చింది అని రాశారు. ఇంకొక శృతి తథా పరేదేవే మనసి ఏకీభవతి అని ప్రశ్నించి అది ఇది ప్రస్తుత్య అత్ర ఏషదేవ స్వప్నే మహిమానం అనుభవతి ఇది ఆసర్వణే. ఈ శృతిలో మనకేం చెప్తున్నారు అంటే తథేతి శృత్యంతరం దర్శయతి తథేతి. చూడండి ఎలాగా పరే దేవే అన్నాడు. ఆయన పరుడు దేవుడు. పరుడు ఎలా అయ్యాడు? పరత్వం మనసః తదుపాధిత్వాత్ అసాధారణ కారణత్వాద్వా. ఏ పరస్సు అనేటువంటిది మనస్సుకి ఆ పరము ఉపాధిగా కలిగిన వల్ల పరత్వం, లేదా అసాధారణ కారణం కనుక పరత్వం ఒక రకం. దేవత్వం ద్యోతనాత్మకత్వాత్ ప్రకాశ స్వభావం కలిగిన ద్యోతం. అంచేత పరే దేవే అని అంటే మనసి అని అర్థం. ఆ పరమైన దేవుడు అంటే ఎవరు అంటే మనసి. అదే రాశారు పరే దేవే మనసి ఏకీభవతి. ఆ పరుడైన దేవుడు యందు అంటే పరము ఉపాధిగా కలిగిన లేదా అసాధారణ కారణమైన ప్రకాశవంతమైన దేవ చోతనాత్మకమైన దేవ దేవుడు యందు అంటే మనస్సు యందు. అలాగే మనోజ్యోతిహీన జ్యోతిశబ్దాత్ తస్మిన్ ఏకీభవతి అంటే తస్య స్వప్నే ద్రష్ట తత్ప్రధానో భవతి. స్వప్నంలో ద్రష్ట అయిన వాడు స్వప్న ప్రధానుడు అవుతాడు, తత్ప్రధానో భవతి ఇది స్వప్నం ప్రకృత్య అత్ర స్వప్నే స్వప్రకాశో ద్రష్టా మహిమానం మనసో విభూతిం జ్ఞాన జ్ఞేయ పరిణామత్వ లక్షణాం సాక్షాత్ కరోతి అని. ఏమంటే ఇది మనస్సులో ఉండే విషయాలనే మనస్సు యొక్క మహిమని బట్టే ఆ జ్ఞానములు జ్ఞేయములు అన్నిటిగాను కూడా మనస్సే మారుతుంది. దానిలో కొత్తగా తెలియబడే వస్తువులు ఉండవు, కొత్త జ్ఞానాలు ఉండవు, అంతా మనస్సే. ఆ మనస్సే అక్కడ ఇదివరకు మనం అనుకునే వాళ్ళం అక్కడ రథాలు లేవు, రథయోగాలు లేవు, దారులు లేవు, అన్నిటినీ కూడా తయారు చేస్తుంది. అలాగే మనస్సు యొక్క విభూతి, ఆ మనస్సు యొక్క మహిమ చేత ఇదంతా కలుస్తుంది, దాన్ని సాక్షాత్కరించుకుంటాడు. ఏమంచ తథాచ మనసః విషయత్వాత్ న తత్ర ఆత్మగ్రాహకత్వ శంక ఇత్యర్థ అని. అక్కడ ఆత్మ తెలియబడుతుందా అంటే కుదరదు.
కేవలం మనస్సు యొక్క పరిణామం వల్ల మనస్సు యొక్క విషయమైనటువంటిది కనుక అంతఃప్రజ్ఞము అనేటువంటి మాట చెప్పారు. అత్రైష దేవ మూలం చూద్దాం. అత్రైష దేవ స్వప్నే మహిమానం అనుభవతి ఇది శాసర్వణే ఇంద్రియాపేక్షయా అంతస్థత్వాత్ మనసః తద్వాసనారూపాచ స్వప్నే ప్రజ్ఞ యస్య ఇది అంతఃప్రజ్ఞ. ఆ మాటకి వ్యుత్పత్తి రాశారు. అంతఃప్రజ్ఞ అనే మాటకి అర్థం ఏమిటి అని అంటే అంతః ప్రజ్ఞ యస్య సహ అంతఃప్రజ్ఞ. అంతః అనే దానికి అర్థం ఏమిటి? ఇంద్రియాపేక్షయా అంతః అంతస్తత్వాత్ మనసః. ఇంద్రియముల కంటే లోపలుంది కనుక మనస్సు అనేది అంతఃస్థం, లోపలున్నది. ఇంద్రియములు బయట ఉన్నాయి, బాహ్యేంద్రియాలు. మనస్సు అనేది ఇంద్రియముల కంటే లోపలుంది కనుక ఇంద్రియాపేక్షయా అంతస్తత్వాన్ మనసః తద్వాసనారూపాచ స్వప్నే ప్రజ్ఞ. ఆ అంతః ప్రజ్ఞ యస్య అంటే మనస్సు యొక్క వాసనారూపమైన ప్రజ్ఞ గలది అంతఃప్రజ్ఞ. వాడు స్వప్నాభిమాని అయిన తైజసుడు అన్నమాట. అంటే విషయ శూన్యాయాం ప్రజ్ఞాయాం కేవల ప్రకాశ స్వరూపాయాం విషయిత్వేన భవతి ఇది తైజసః. దానికి అర్థం పూర్తిగా స్పష్టమైన రాశారనమాట. అక్కడ విషయాలు ఏమీ ఉండవు, కేవలం వాసనారూపమైన ప్రజ్ఞ మాత్రమే ఉంటుంది. అది కేవలం ప్రకాశ స్వరూపంగా ఉంటుంది. ఆ మనస్సు యొక్క మహిమ చేత ఈ విషయాలన్నీ తెలుస్తూ ఉన్నట్టుగా కనిపిస్తాయి. అలా విషయశూన్యమైన ప్రజ్ఞ యందు విషయాలేమీ లేకుండా స్థూల విషయాలు లేవు, వాసనామయమైన ప్రజ్ఞ దాని యందు విషయంగా విషయ సంస్పర్శన లేకుండా ప్రకాశం అవుతుంది కనుక స్వప్నద్రష్ట తైజసః అనేటువంటి పేరుతో పిలుస్తున్నారు. స్వప్నాభిమాని జీవుణ్ణి తైజసుడు అంటున్నాము. ఆ స్థలంలో బాహ్య విషయాలు ఉండవు, బాహ్య ఇంద్రియాలు పనిచెయ్యవు, కేవలం ప్రకాశ స్వరూపమైన మనస్సు యొక్క విభూతి మాత్రం ఉంటుంది. ఇంక విశ్వానికి వీడికి తేడా ఏంటి అని అంటే విశ్వస్య సవిషయత్వేన ప్రజ్ఞాయాహ స్థూలాయాహ భోజ్యత్వం. అక్కడ ఇందాక ఇదివరకు జాగ్రత్త అవస్థలో వాడు విశ్వడు, జాగ్రత్త అభిమాని జీవుడు. వాడికి ఏంటి సవిషయత్వేన ప్రజ్ఞాయాహ, ఆ ప్రజ్ఞ సవిషయం, బయట విషయాలన్నీ ఉంటాయి కనుక స్థూలమైన విషయాలన్నింటినీ వాడు అనుభవిస్తాడు. స్థూల విషయాలే భోజ్యములు అవుతాయి కనుక ఆయన్ని స్థూల భుక్ అన్నారు. ఇహ పునః కేవలాయాహ వాసనామాత్రాయా ప్రజ్ఞా భోజ్యా ఇది ప్రవివక్త భోగ ఇది. ఇక్కడ ప్రవివిక్త భుకు స్వప్నస్థాన అంతఃప్రజ్ఞ సప్తాంగ ప్రవివిక్త భుకు అన్నాడు. ఇది స్థూల భుక్ కాదు, ఇది కేవలం అంతస్థమైనటువంటి కేవలం లోపల ఉండేటువంటి వాసనా మాత్రమైన ప్రజ్ఞ మాత్రమే పనిచేస్తుంది. అది ప్రవివిక్తంగా ఉంటుంది కనుక ఈ స్వప్నాభిమాని దేవత వీడిని ప్రవివిక్త భుక్ అనే పేరుతో పిలిచాము. ప్రవివిక్తమైన భోగము అని అర్థం ఉంటుంది. తకమాదంతా సమానంగానే ఉంది. కేవలం విశ్వడికి తైజసుడికి ఉండే తేడా ఏంటి? ప్రవివిక్త భుకు అనేది విశేషణం.
ప్రజ్ఞ భోగ్యము అవుతుంది, కానీ అది అవాంతర భేదం ఉంది. అది సవిషయమైనటువంటి స్థూలమైన భోగం అయితే విశ్వడు, అలా కాకుండా కేవలం వాసనామాత్రమైనటువంటి ప్రజ్ఞ భోజ్యంగా ఉంటే అది స్వప్నాభిమాని దేవత. అంటే విశ్వడికి తైజసుడికి ఉండే తేడా ఏంటి? అదే మాట మంత్రంలో కూడా అక్కడ స్థూల భుక్ అనే మాట ఉంది, ఇక్కడ ప్రవివిక్త భుక్ అనే మాట ఉంది. ఆయన విశ్వహ అనే పేరుతో పిలిచి పిలువబడ్డాడు, ఈయన తైజసహ అనే పేరుతోటి పిలువబడ్డాడు అని ద్వితీయ పాద వ్యాఖ్యానం పూర్తి చేశారు. ఆ తర్వాత భాష్యంతో.